Welcome to S K eight news.
Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ముక్కోటి పర్వదినం పురస్కరించుకుని అయ్యప్ప మాలదారులు అనంత పద్మనాభ స్వామికి పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. రంగురంగుల పూలమాలలతో పట్టు వస్త్రాలతో స్వామివారిని అలంకరించి ధూప దీప నైవేద్యాలు సమర్పించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. ముక్కోటి ఏకాదశి రోజు అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకంతో ప్రతి సంవత్సరం స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని అయ్యప్ప గురు స్వామి తలారి మల్లేష్ తెలిపారు.
ఓం నమో నారాయణాయ
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణాయ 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 విద్మహే ఓం నమో నారాయణాయ విద్మహే ఓం నమో నారాయణాయ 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 విద్మహే ఓం నమో నారాయణాయ విద్మహే ఓం నమో నారాయణ ఓం నమో నారాయణాయ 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 ఓం నమో ఓం నమో నారాయణాయ.
వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వైకుంఠాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన మల్లన్నగుట్ట వద్ద ఉన్న అయ్యప్ప స్వాములందరూ కలిసి ఈ వెల్దుర్తిలో అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వచ్చి పంచామృత అభిషేకం చేసి ఆరతి ఆరతి తీసుకొని దర్శనం చేసుకోవడం జరిగింది స్వామి. ప్రతి సంవత్సరం కూడా ఈ అనంత పద్మనాభ స్వామిని ఈ ముక్కోటి ఏకాదశి నాడు సందర్శించాలి, మేము దర్శనం చేసుకోవాలనే మా కోరిక. కోరిక ప్రకారం ఈరోజు అనంత పద్మనాభ స్వామిని మేము దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామియే శరణమయ్య.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.